ఇటీవల బర్త్డే పార్టీలు, ఇతర పార్టీల పేరుతో గుట్టు చప్పుడు కాకుండా రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నారు కొందరు వ్యక్తులు. ఈ రేవ్ పార్టీలకు సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరవుతూ ఉండడం తీవ్ర కలకలం రేపుతోంది. రేవ్ పార్టీలో డ్రగ్స్ వినియోగిస్తూ సినీ సెలబ్రిటీలు పట్టుబడిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. తాజాగా బెంగళూరులో ఓ వ్యక్తి బర్త్డే పార్టీ పేరుతో రేవ్ పార్టీ నిర్వహించారు. సౌత్ ఇండియాని ఇప్పుడు ఈ ఘటన షేక్ చేస్తోంది. ఈ పార్టీకి సుమారు వంద మందికి పైగా సౌత్ ఇండియాలో సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. అయితే రేవ్ పార్టీ జరుగుతోందనే సమాచారాన్ని పోలీసులు తెలుసుకున్నారు. వెంటనే రాత్రి రైడ్ చేశారు. అక్కడ పెద్ద ఎత్తున మద్యంతో పాటు డ్రగ్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అందరినీ కూడా కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. అయితే ఈ రైడ్లో తెలుగు పరిశ్రమకు చెందిన పలువురు సెలబ్రిటీలు కూడా పట్టుబడ్డారు. బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ కూడా ఉన్నట్టు పోలీసులు ప్రకటన చేశారు. ఇదే ఇప్పుడు పెను సంచలనమైంది. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. టాలీవుడ్ నటి హేమ ఈ రేవ్ పార్టీకి హాజరైనట్టు కన్నడ మీడియాలో టాక్ వినిపించింది. అంతేకాదు, వార్తలు కూడా బాగా ప్రచారమయ్యాయి. అయితే ముందు దీనిపై స్పందించిన హేమ తాను రేవ్ పార్టీలో లేనని, ఇక్కడే హైదరాబాద్లో ఉన్నానని ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. అంతేకాకుండా లైవ్లో ఒక ఫామ్ హౌస్లో ఆమె చిల్ అవుతున్నానంటూ తెలియజేసింది వీడియోలో. బెంగళూరు రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదని కూడా చెప్పింది. ఈ వివాదంలోకి తనను లాగొద్దంటూ రిక్వెస్ట్ చేసింది. ఇది చూసి అందరూ కూడా ఆమె హైదరాబాద్లో ఉందని, ఈ వార్తలు ఎవరూ నమ్మక్కర్లేదని అనుకున్నారు. అయితే ఆమె వీడియో రిలీజ్ చేసిన గంటల వ్యవధిలోనే బెంగళూరు పోలీసులు ఊహించని షాక్ ఇచ్చారు. రేవ్ పార్టీకి హాజరైన వారి ఫోటోలను కూడా పోలీసులు విడుదల చేశారు. ఇక్కడే ఒక షాకింగ్, ఇందులో సినీ నటి హేమ ఫోటో కూడా ఉంది. ఒక్కసారిగా ఈ ఫోటో చూసిన అందరూ షాక్కి గురయ్యారు. పార్టీలో ఉన్న వారి లిస్టులో నటి హేమ కూడా ఉన్నారని పోలీసులు తెలియజేశారు. పోలీసుల ప్రకటనతో నటి హేమ అడ్డంగా బుక్ అయ్యారు. కొన్ని గంటల ముందే తాను పార్టీకి వెళ్లలేదని, పార్టీలో లేనని, హైదరాబాద్లో ఉన్నానని చెప్పిన ఆమె తాజాగా పోలీసులు ప్రకటించినటువంటి లిస్టులో ఫోటోల్లో ఆమె ఉండడం అందరినీ ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. నిజంగా నటి హేమ వెళ్లారా లేదా అనే దాని గురించి కూడా ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. గంటల వ్యవధిలోనే పోలీసులు ఇలా ఫోటోలు రిలీజ్ చేయడంతో ఈ ఫోటోలు కూడా ఇప్పుడు పెను వైరల్ అవుతున్నాయి.